Andhra Pradesh CM YS Jaganmohan Reddy గారు తాజాగా ఢిల్లీ పర్యటనకు సిద్ధమయ్యారా? అవును, తాజాగా తెలుగుదేశం పార్టీ అధినేత అక్కడే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటనలోనే బిజీగా ఉన్న తరుణంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఢిల్లీకి ఈరోజు సాయంత్రం 5 గంటలకు ప్రయాణం కాబోతున్నారు. విజయవాడలోని గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి న్యూఢిల్లీకి వెళ్తారు జగన్. ఈ రాత్రి జన్పథ్ నివాసంలో ఉంటారు జగన్. అపాయింట్మెంట్ షెడ్యూల్ ప్రకారం రేపు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారితో ముఖ్యమంత్రి జగన్ కీలక భేటీ ఉంటుందన్నట్టుగా సమాచారం అందుతుంది. అయితే మోదీతో భేటీ అనగానే అంతా కూడా షాక్ అవుతారు. ప్రతిపక్షాలైతే ఒళ్ళు గగ్గులు పట్టి ఇలా భయపడుతూ వణుకుతుంటారు. మళ్ళీ జగన్ ఢిల్లీకి వెళ్ళారేంటి, మళ్ళీ ఏం తెచ్చుకుంటారా బాబు అన్నట్టుగా ప్రతిపక్షాలంతా 1000 కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తుంటారు. తాజాగా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాపై కసరత్తు వేగం పెంచారు జగన్. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందిగా, ఖచ్చితంగా ఈసారి ప్రత్యేక హోదా విడిచిపెట్టే ప్రసక్తి లేదు సార్ అని జగన్ నిర్మోహమాటంగా దేశ ప్రధాని ముందు ఉంచే ఆస్కారం కనబడుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదలపై జగన్ నేరుగా మోదీ ముందు లేఖను విడుదల చేయబోతారట. పోలవరం నిధులు త్వరితగతిన విడుదలకు ఆదేశాలు ఇవ్వాలి సార్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అన్నట్టుగా జగన్ పోలవరం ప్రాజెక్టుపై కూడా కేంద్రం ముందు తన యొక్క నివేదికను పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. కేంద్ర జలశక్తి శాఖ పరిశీలనలో ఉన్న అంశాలతో పాటు పెండింగ్లో ఉన్న అంశాలను కూడా పరిశీలించాల్సిందిగా వెంటనే మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా జగన్ కీలక చర్యలు తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. 2014 జూన్ నుంచి 2017 జూన్ వరకు తెలంగాణ రాష్ట్రానికి సరఫరా చేసిన విద్యుత్కు సంబంధించిన బకాయిలు ఇంకా క్లియరెన్సే రాలేదు సార్ అని జగన్ మోదీని ప్రశ్నించే ఆస్కారం ఉంది. ఎన్నిసార్లు వీటిపై జగన్ ప్రతిసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడల్లా లేఖలు రాయడం, మోదీ ముందు ప్రస్తావించడం, తాను తలకాయ ఊపడం, యథావిధిగా ఆ పనులు ముందుకు సాగకపోవడం అన్నీ వెరసి గమనిస్తూనే ఉన్నాం. తాజాగా వీటిపై జగన్ చాలా గట్టిగానే ప్రశ్నించే దానికి ఇక ఢిల్లీకి సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, ప్రత్యేక హోదానైతేనేమి, రావాల్సిన మొండి బకాయిలు అయితేనేమి, ఇలా పలు దఫాలుగా ఆగిపోయిన ఈ పనులన్నిటిపై ఒక కన్నేయండి సార్ అని మోదీని జగన్ ప్రశ్నిస్తారు. కేంద్ర వాటా నుంచి ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన పన్ను చెల్లింపుల వివరాలను కూడా జగన్ ఇక్కడ మాట్లాడతారు. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఏపీకి మరింత ఎక్కువ కవరేజ్ ఇవ్వాల్సిందిగా కోరబోతున్నారు. ఏపీ కన్నా ఆర్థికంగా ముందు వరుసలో ఉన్న మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ రాష్ట్రాలకు సమానంగా వాటా ఇస్తే బాగుంటుందని కూడా జగన్ ఈ ప్రతిపాదనలన్నీ మోదీ ముందు పెట్టే ఛాన్స్ కనబడుతుంది. ఈ వాటా లభిస్తే రాష్ట్రంలో 56 లక్షల కుటుంబాలకు కేంద్రం రేషన్ దక్కే అవకాశం ఉంటుందని, విభజన సమయంలో ఏపీకి ఇచ్చిన హామీలు ఏవీ కూడా అమలు చేయలేదని, కొత్త జిల్లాల్లో ఏర్పాటు అవుతున్న మెడికల్ కాలేజీలు కేంద్రం వాటాగా మరింత సహాయం అందించాల్సిందిగా మోదీ ముందు జగన్ వివరణ కోరుతారు.
ఏపీఎండిసి కింద ఏర్పాటయ్యే ప్లాంటుకు ముడి ఖనిజం ఇచ్చేలా కేంద్ర గనుల శాఖ ఆదేశాలు ఇవ్వాలని, పౌర సరఫరాల శాఖకు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా సబ్సిడీ బకాయిలు క్లియరెన్స్ ఇస్తూ హ్యాపీ న్యూసులు చెప్పాలి సార్ అంటూ జగన్ దేశ ప్రధాని ముందు, నరేంద్ర మోదీ ముందు కూర్చొని ఇవన్నీ ప్రశ్నించేందుకు సిద్ధమయ్యారు. తాజాగా ఢిల్లీకి జగన్ వెళ్తున్నాడంటేనే దడ పుట్టుకుంటున్న తరుణంలో టీడీపీ చంద్రబాబుకు ఢిల్లీ పర్యటన ఘోర పరాభవం ఎదురైంది. కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా అమిత్ షా చంద్రబాబును ఇబ్బంది పెడుతున్నారు. చంద్రబాబు, నువ్వు ఇప్పుడు వస్తే మేము నీకు సహాయపడాలా, నువ్వు ఇప్పుడు వస్తే నిన్ను నెత్తినెక్కించుకోవాలా అంటూ అమిత్ షా చంద్రబాబు ముఖం మీదే కడిగి పారేశాడట. రాజకీయంలో నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటావో అందరికీ తెలుసులేవా అంటూ పంచులు కూడా వేసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా ఒకవైపు జగన్, మరోవైపు చంద్రబాబు ఇద్దరు ఢిల్లీ పర్యటనలో బిజీగా ఉంటే ఎలా ఉంటుందో రేపటి రోజున చూడాల్సిందే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.